నేను మీ పులిపాటి. ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలోని మహాలక్ష్మి కంపెనీలో ఉన్నాము. ఇక్కడ కార్మికులు నిన్న సాయంత్రం నుంచి సమ్మెకి దిగారు. ఓబీ కార్మికులు వీళ్ళంతా. దీంట్లో డ్రైవర్లు, బ్లాస్టింగ్ డిపార్ట్మెంట్, టైర్ వర్క్ వాళ్ళు తదితరులు ఉన్నారు. అసలు ఈ సమ్మెకు వీళ్ళు ఎందుకు చేస్తున్నారు, దీనికి గల కారణాలు వీరి మాటలు అడుగు. చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు ప్రవీణ్. నేను మహాలక్ష్మి కంపెనీలో వాల్వో డ్రైవర్గా పనిచేస్తున్నా. జీతాల గురించి మేము మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. నిన్న సాయంత్రం చేసిన అగ్రిమెంట్ మాకు నచ్చలేదు. ఈ ఐఎన్టీయూసీ నాయకులు అని చెప్పుకునే వాళ్ళు ఎమ్మెల్యే గారు నిన్న సాయంత్రం అగ్రిమెంట్ చేశారు. ఏది 1000 రూపాయల జీతం, 26 మస్టాలు 25 మస్టాలు చేస్తే 1500 గుడ్ will అని చెప్పారు. మాకు నిన్న సాయంత్రం ఈ వార్త తెలిసింది. తెలిసిన తర్వాత నైట్ షిఫ్ట్ డ్రైవర్లు వచ్చారు, సెకండ్ షిఫ్ట్ డ్యూటీ డ్రైవర్లు దిగారు. అందరం కలిసి మాట్లాడుకొని మనం ఇట్లయితే కుదరదు, మేనేజర్ దగ్గరికి పోయి మనం ఒక మాట అడుగుదామని అని మేనేజర్ దగ్గరికి పోయి మాట్లాడినాం. సార్, ఈ పరిస్థితి 1000 రూపాయలు పెంచడం కరెక్ట్ కాదు సార్, మాకు ఇంకే ఆ గుడ్ will అనేది తగ్గించి జీతంలో పెంచండి, పెంచితే మాకు బాగుంటుంది సార్ అంటే మీకు 5 పైసలు పెంచాల్సిన అవసరం మనకు లేదు. అసలు ఈ సంవత్సరం నేను జీతాలే పెంచొద్దు అనుకున్నా, కానీ నేను పెంచిన 1000 రూపాయలు పెంచిన దానికే సంతోషించి పోండి అని అన్నాడు. అంటే మీరు ఉత్తగానే కూర్చోబెట్టి కాంగ్రెస్ వాళ్ళను బీఆర్ఎస్ వాళ్ళను మేపుతున్నారు సార్, మరి అది ఎందుకు మేపుతున్నారు సార్ అని మేము అడిగినాం. అడిగితే ఆయన మీరు జాయిన్ అయ్యేటప్పుడు యూనియన్లు కావాలి, కానీ ఈ రోజు మీకు యూనియన్లు అవసరం లేదా, మీ నాయకులతోటి మాట్లాడుకోండి అని అన్నారు. నాయకులతో ఏం మాట్లాడతాం సార్, మేము కార్మికులు అందరం ఏకమై వచ్చి మీ దగ్గర అడుగుదామని వచ్చినాం, మిమ్మల్ని డిమాండ్ చేయట్లేదు, జీతము గుడ్ will తగ్గించి జీతం పెంచమని అడిగినాం అని అంటే లేదు, అది పెంచే ప్రసక్తే లేదు అని మాట్లాడాను. అట్లయితే మాకు కుదరదు సార్ మరి అని చెప్పినాం. సరే ఏం చేస్తారు అన్నారు. ఏం చేస్తారు అని అంటే ఏం చేయాలి సార్, మరి మిమ్మల్ని అడగడానికే వచ్చినాం, మీరే చెప్పండి ఏం చేయాలో అని అంటే మీరు యూనియన్ తరపు నుంచి ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ తీసి దెంగమని చెప్పాడు. తీసి దెంగమని చెప్తే మేము అందరం వచ్చి ఇక్కడ ఆగిపోయినాం, నిరసన తెలియజేయడం జరిగింది. అది మేనేజ్మెంట్ దిగొచ్చి మాకు 2000 రూపాయలు జీతం పెంచితే మేము
ఏమంటున్నారు మరి మేడం ఇప్పుడు మహాలక్ష్మి కంపెనీ ఇప్పుడు ఎంత తీసుకుంటున్నారు జీతం మీరు?
ఇప్పుడు 19,050 రూపాయలు తీసుకుంటున్నాం.
19,050 రూపాయలు. ఇంకెంత పెంచాలని డిమాండ్ చేస్తున్నారు?
మాకు 2000 పెంచాలని చూస్తున్నాం.
ప్రతి సంవత్సరం జీతాలు పెరుగుతాయి కదా,
పోయినసారి 1750 రూపాయలు పెంచారు, ఈసారి 1000 రూపాయలు పెంచారు.
ఎందుకు ఇంకా కొంచెం పెరగాలి, ఎందుకు తగ్గింది?
అదే తగ్గింది. అందుకనే మాకు నాయకులు అన్యాయం చేసిందని మేము మేనేజ్మెంట్ దగ్గరికి పోవడం జరిగింది. అది
సంవత్సరం సంవత్సరం నిత్యావసర వస్తువు ధరలు అన్ని పెరుగుతూ ఉంటే జీతం కూడా పెరగాలి కదా, తగ్గదు కదా.
పెరుగుతున్నా పెరగాలి కదా. అది పోయినసారి కంటే ఈసారి తగ్గింది కాబట్టి మేము నిరసన చేయడానికి దిగినాం.
ఏమంటున్నారు మరి మేనేజ్మెంట్ వాళ్ళు?
మేనేజ్మెంట్ లొంగొచ్చి మాకు ఏదైనా కూడా జీతంలో పెంచితేనే బాగుంటుందని మేము కార్మికులందరం ఆశపడుతున్నాం. అది కూడా ప్రతి కార్మికుడికి పెరగాలి. డ్రైవర్లకు పెరుగుతాయి, ఆపరేటర్లకు పెరుగుతాయి, తదిమ కార్మికులకు పెరిగాయి అంటే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు.
మీరు చెప్పండి, ఇక్కడ మంచినీళ్ళు కూడా సౌకర్యం కూడా సరిగా లేదంటున్నారు.
మంచినీళ్ళు కూడా లేవండి ఇక్కడ. మాకు ఫ్రిడ్జ్ ఇస్తామని చెప్పేసి గత సంవత్సరం కాలం నుంచి కాలయాపన చేస్తా ఉన్నారు. అసలు మంచినీళ్ళు ఇస్తున్నారు కానీ ఫ్రిడ్జ్ అనేది లేదు. ఫ్రిడ్జ్ అనేది.
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేనేజ్మెంట్ వాళ్ళు అంటే ఎండలో చేసి చేసి వస్తారు, ఒకేసారి కోల్డ్ వాటర్ తాగితే హార్ట్ ప్రాబ్లం వస్తుందని మేము ఫ్రిడ్జ్ అరేంజ్ చేయలేదు మెడికల్ పరంగా అని వాళ్ళు చెప్తారు.
కాకపోతే ఇప్పుడు ఇళ్లలో ఇప్పుడు ఫ్రిడ్జ్ వాటర్ తెచ్చుకుంటూనే ఉన్నాం ఆల్రెడీ.
47, 48 డిగ్రీల ఎండలో
కాకపోతే ఉన్న మంచినీళ్ళు కూడా మాకు సరిగా అసలు ఆ మంచినీళ్ళు కూడా మినరల్ కాటాలి, ఒక్కోసారి మినరల్ కాటలేదు, ఆ మురికి నీళ్ళు వస్తున్నాయి, అవి తాగాల్సి వస్తుంది ఒక్కోసారి. చాలా సార్లు మేము కంప్లైంట్ కూడా చేసాము మెస్ విషయంలో అయితే ఏంది, వాటర్ విషయం, వైద్య సదుపాయం కూడా సరిగా లేదు మాకు.
వైద్య సౌకర్యం కూడా ఇక్కడ వైద్య సదుపాయం కూడా అందట్లేదు.
ఈ గత అసలు ఓబీ కంపెనీలో ఎక్కడా కూడా డోర్ పెట్టిన దాఖలు లేవు, ఒక్క మణుగూరు ఏరియాలో తప్ప. మాకు ఆ డోర్లు పెట్టడం వల్ల ప్రతి ఒక్క కార్మికుడికి కూడా ఈ హెల్త్ పరంగా అప్పటి నుంచే ఇష్యూస్ స్టార్ట్ అయినాయి.
ముగ్గురు డ్రైవర్లకు నడుములు ఇరిగినాయి.
ఇంతకుముందు ఆబ్సెంటిజం అనేది లేదు అసలు కంపెనీలో. 30 రోజులు అయితే కనీసం 26 రోజులు మస్టర్లు చేసేవారు డ్రైవర్లు. ఆ డోర్లు పెట్టిన కాడి నుంచి నడువు నొప్పులు రావటం, హెల్త్ పరంగా ఇబ్బంది పడతా ఉన్నారు. అదొకటి. ఒక్కోసారి మెటీరియల్ అన్లోడ్ కాక బండి పైకి లేచి పడి కింద నడుము కాడ క్రాకులు వచ్చి అట్లా ఇప్పుడు ఒక 5-6 డ్రైవర్లు ఇప్పటికీ కూడా అన్ఫిట్లోనే ఉన్నారు ఆ డ్రైవర్లు. వాళ్ళకి ఏంటంటే వైద్య సదుపాయం కూడా లేదు కనీసం. ఇక్కడికి వస్తే ఆర్ఎంపీ డాక్టర్ అని ఒక ఇంజక్షన్ చేపిస్తున్నారు, వాళ్ళు వెళ్తున్నారు అంతే. ఆ తర్వాత ఇక వాళ్ళకి మెడికల్ పరంగా కూడా వాళ్ళకి ఎటువంటి వైద్య సహాయం అందట్లేదు.
మీ పేరెంట్ మీరు చెప్పండి.
నా పేరు వెంకట నరసయ్య అని. వాళ్ళు డోర్లు పెట్టబట్టి బండి పైకి లేచి 10 అడుగులు లేచి కింద పడ్డది. దానివల్ల నడుము 2 సార్లు ఇరిగింది. ఎక్స్ట్రాలు ఉన్నాయి, కొత్తగా కృష్ణప్రసాద్ దగ్గర కాగితాలు ఉన్నాయి. నాకు సంబంధం లేదు, ఇప్పుడు మీరు ఏం చేసుకుంటే చేసుకున్నట్టు మాట్లాడతానండి. అప్పుడు బయట పంపించారు, డాక్టర్ లేడు అందుబాటులో. ఆ రోజు నాకు స్ప్రే కొట్టేసి 2 ట్యాబ్లెట్ ఇచ్చి కాసి కూడా పడుకోబెట్టి సెక్యూరిటీ గార్డు పెట్టి నలుగురు క్యాంపర్లు వేసుకొని పడుకొచ్చారు. నా బండి కూడా స్టార్ట్ చేసిన పరిస్థితి. క్యాంపర్ ఏంటంటే క్యాంపర్ లేదండి. ఆ రోజు బబ్బులు లేడు. దానివల్ల ఇప్పుడు ఉన్నాను పర్మిషన్ ఉంది. ట్యాబ్లెట్ ఇచ్చిండు, స్ప్రే కొట్టిండు, కాసేపు పడుకోబెట్టాడు. ఇంటికి పోయే పరిస్థితి. ఆ రోజు నేను ఒంగోలు ఉన్నాను.
మీకు అంటే మెడికల్ సదుపాయం హాస్పిటల్ ఏం అటాచ్మెంట్ ఏం కల్పించలేదా?
లేదు, ఏం కలిపలేదు. ఆ రోజు లేవాలంటే ఇప్పుడు ఉన్న పర్మిషన్ అతను బయట తీసుకుని తగ్గినప్పుడు 15 రోజుల తర్వాత రానా మాట్లాడదాం కంపెనీ కాడ ఎవరు లేరని చెప్పారు. తర్వాత నేను బండి స్టార్ట్ చేసుకున్న పరిస్థితి లేకపోతే ప్లాస్టిక్ మీద మన తెలిసిన స్టార్ట్ చేసి ఇచ్చారు. చిన్నగా పోయాను. పోయిన తర్వాత మన డాక్టర్ చూపించి కొత్తగూడెం కృష్ణప్రసాద్ చూపించారు. తెల్లారి చూస్తాను, ఎక్స్రే తీసిండు, కాగితాలు తీసి అన్నీ ఉన్నాయి. ఒక 8 నెలల దాకా మందు వాడాలని చెప్పారు. నడుముకు ఒక ఇంజక్షన్ వేశారు. 9 వేలు దాకా అయింది. 8 వేలు 10 గంటల మందు వాడుతున్నా. నాకు 3 నెలల జీతం లేదు.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏదైనా సంఘటన జరిగితే అనుకోని సంఘటన మీకు సింగరేణి హాస్పిటల్లో ఏం చేయించట్లేదా?
ఏం చూపించాలి? ఒకరు చూపి వాళ్ళు ఉన్నప్పుడు చూపిస్తానని, వాళ్ళు లేనప్పుడు మళ్ళీ బయట పంపిస్తాను. ఒకసారి అందుబాటులో ఉన్నాడు. ఆ బబ్బులు ఉన్నప్పుడు చూపిస్తారు. ఆ బబ్బులు నెలకి 15 రోజులు ఎక్కువ ఉంటాడు, 15 రోజులు హైదరాబాద్ ఏరే ఊర్లో ఉంటాడు. అప్పుడు నాకు సంగతి తండ్రి లేడు. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి మనోడు దాకా లేడు. మనం ఎన్నిసార్లు ఫోన్ సంప్రదించాలండి.
ఫోన్లో అన్నా సంప్రదించాలి కదా.
ఫోన్ ఒక 20 మందితో చెప్తాను. నేను కాకుండా మా డ్రైవర్ చేశారు, నాయకులు చేశారు, ఎవరు చేసినా ఫోన్ ఎత్తలేదు.
ఓకే.
ఆయన వచ్చినాక నేను అదే ఇంటికాడ పడుకొని ఆయన వచ్చినాక చూపించినాక ఉండాలంట. నడుము బాగా ప్లేస్ మనం చేసే పరిస్థితి. నలుగురు క్యాంపులు వేసుకొచ్చారు, దింపారు నన్ను. ఆ దింపి నలుగురు ఫోన్ నెంబర్ ఉన్నాయి. సింగరేణి ఓరు మీద ఉన్నారు, వాళ్ళు సైడ్ ఇన్ఛార్జ్ ఉన్నారు, వీళ్ళ ఇన్ఛార్జ్ చూశారు. బబ్బులు లేడు, బయట పంపించారు. 20 రోజుల తర్వాత నేను చూసుకుని కొంచెం తగ్గిన తర్వాత ఆటోలు వచ్చారు. వచ్చి బబ్బులు వెళ్తే నాకు సంబంధం లేదు, ఎవరో చెప్పుడు చెప్పుకో, ఏం చేస్తావు చేసుకో అన్నట్టు మాట్లాడతాను. సొంతంగా చూసుకుని నువ్వు బయట ఆడదగిలింది.
అని అంటారు.
అంటే ఇక్కడ తగిలినా కానీ బయట తగిలిందని చెప్పు.
బయట తగిలింది అంటారు. బయట తగిలిన సాక్ష్యాలు చూపాడు, చూపెట్టలేను. ఇక్కడ తగిలినట్టు ఒక 20-30 మంది చూపారు సాక్షి. డ్రైవర్లు 10 మంది చూశారు, సెక్యూరిటీ గార్డులు ఉన్నారు, మ్యాన్ ఇతను ఉన్నాడు, సైడ్ ఇన్ఛార్జ్ ఉన్నాడు.
ఇదంతా డోర్లు పెట్టడం వల్లేనా?
అదంతా డోర్లు పెట్టమన్నా. నేను 18 కంపెనీలు చేశానండి. అసలు ఎవడైనా డోర్లు పెట్టాడు. కావాల్సిన మనకి మెటీరియల్ పోతే ఇంకా సైడ్కి పెంచుతారు, లేకపోతే ఇంకో 10 బండ్లు పెంచుకుంటారు. వీళ్ళు ఇంకా బండ్లు పెంచడం వల్ల వాళ్ళ జీతాలు ఇవ్వబడితే ఖర్చు అవుతుంది అనేసి ఉన్న వాటితో నడిపించాలని డోర్లు పెట్టారు. దానివల్ల 2-3 బకెట్లు ఎక్స్ట్రా పోతాను. 2 బండ్లు పోయే లోడు 3 బండ్లు పోయే లోడు 2 బండ్లు పంపిస్తాను.
అధిక లోడ్ వెళ్తుంది.
అధిక లోడు వెళ్తుంది. ఏం జరిగినా పట్టించుకోరు. ఆ మేనేజర్ అంటే ఇక్కడ ఉండడు. ఎప్పుడో నెలకు 2 నెలలకు 2 సార్లు వస్తారు, వెళ్ళిపోతారు. ఉన్న వాళ్ళు మొత్తం హిందీ, తెలుగు వచ్చినా కానీ తెలుగు రానట్టు నటిస్తారు. ఒక 10 మంది అంటే వాళ్ళకి అర్థం కానట్టు చెప్తారు. అట్లా అంటే మనకు పోయిద్దిలే ప్రాబ్లం అని అట్లా చేశారు. ఇప్పుడు నాకు 3 నెలల నుంచి జీతం లేదు, మెడికల్ లేదు, ఏం లేవండి. ఏం చేసుకుంటూ చేసుకోండి అంటారు.
ఏమంటున్నారు మరి ఇప్పుడు?
అసలు నాకు సంబంధం లేదు, నువ్వు నాకు తెల్లలేదు, అసలు నువ్వు ఎవరు నాకు తెలియదు అంటే మాట్లాడతారు.
బ్లాస్టింగ్ వాళ్ళు ఎవరు ఉన్నారు ఇక్కడ?
ఉన్నారండి మా
వస్తారా, మాట్లాడతారా ఎవరైనా? మీ సమస్య ఏంటండి? రండి,
చెప్పండి
చెప్పండి, మీ పేరు, మీ సమస్య ఏంటి?
నా పేరు నరసింహ. పనిచేస్తా ఉన్నాడు. నా ఒక్క నిమిషమే. కనీసం వేతనం గురించి మాట్లాడుతున్నాను. మహాలక్ష్మి కంపెనీలో పనిచేస్తాను. నా పేరు నరసింహ. గతంలో జియో శాలరీ కట్టిస్తామని చెప్పారు మాకు. జియో శాలరీ కట్టిస్తామని చెప్పేసి
జియో అంటే ఇప్పుడు 612 రూపాయలు ఉంది కదా గోల్డ్ మైన్.
ఫస్ట్ 570 రూపాయలు పోయిన సంవత్సరం ఉంది. ఆ జియో కట్టిస్తామని చెప్పారు. సరే కట్టిస్తున్నారు. సరే కట్టించిన తర్వాత మళ్ళీ శాలరీ పెరిగింది. 6 నెలల జియో పెరిగింది.
అంటే పక్క కంపెనీలలో 612 రూపాయలు ఇస్తున్నట్టున్నారు కదా దుర్గా.
612 రూపాయలు ఇస్తున్నారు. 612 రూపాయల మధ్యలో ఒక జియో అనేది వచ్చింది. 500
ఒక్క నిమిషం ఆగండి బ్రదర్, మీ సమస్యల గురించే మాట్లాడుతున్నాం.
612 రూపాయల కంటే ముందు ఒక జియో పెరిగింది. 587 రూపాయలు ఇవ్వాలి, అది ఇవ్వట్లేదు. అది ఇవ్వకపోక 6 నెలలు అవుతుంది, అది ఇవ్వలేదు. అది ఇవ్వకపోక 612 రూపాయలు మన రీసెంట్గా పెరిగింది, అది ఇవ్వట్లేదు మాకు. ఇంకేంటంటే తినడానికి ఎక్కడ అన్నం తిందాం అంటే పై సెట్లో కూర్చొని తినాల్సి వస్తుంది. అక్కడ మొత్తం బాత్రూమ్లు కానీ ఏం కానీ పరిస్థితి ఉంది. మాకు సరైన వెహికల్స్ ఉండట్లేదు. లోనకు పోవడానికి, లోనకు పోయేటప్పుడు వెహికల్ మీద లోనకి వెళ్తాం. పోయిన తర్వాత పని చేసేటప్పుడు డ్రిల్లింగ్ లేట్ అవుతుంది. మేము 8 గంటల డ్యూటీకి వెళ్తే 10:30 దాకా డ్రిల్లింగ్ కావాలి. ఆ ఎండలు డస్ట్లో పని చేయాల్సి వస్తుంది. ఇంకోటి సరైన సప్లై లేదు, సరైన సప్లై లేదు, సరైన సప్లై లేదు.
ఇప్పుడు ఎండకి మీకు సరైన వాటర్ ఫెసిలిటీ కానీ
మాకు 6 నెలలకు ఒకసారి టీ షర్ట్లు ఇస్తారు, ఆ టీ షర్ట్లు అనేది లేదు. ఎస్ఎంఎస్ అనేది ఉంటుంది. ఆ ఎస్ఎంఎస్ మాకు చేతులకు అంటం వల్ల బాగా చేతులు మొత్తం ఖరాబ్ అవుతూ ఉంటాయి.
కెమికల్
ఆ కెమికల్తో నుంచి ఇక్కడ అన్నం తిందాం అంటే సబ్బులు, ఇంతకుముందు సబ్బులు ఇచ్చేది, ఆ సబ్బులు వేయడం బంద్ చేశారు. బెల్లం డస్ట్లో పని చేస్తాం, బెల్లం అడుగుతాం, బెల్లం అడిగిన బెల్లం ఇంత స్టార్టింగ్లో ఇచ్చారు, అసలు బెల్లం కూడా సబ్బు లేదు పళ్ళు. మాకు కావాల్సింది ఏంటంటే కనీస వేతనం కంపల్సరీ కావాలి. ఈ గుడ్ will అనేది అందరికీ వర్తిందని చెప్తున్నారు. మా డ్రైవర్ల కాడికి వచ్చినాక వాళ్ళకి ఇచ్చిన తర్వాత మరి మేము కూడా కంపెనీలో పనిచేస్తున్నాం, వాళ్ళతో పాటుగా మేము కూడా ఎందుకు కష్టపడుతున్నాం. ఆ గుడ్ will అనేది మాకు వర్తించట్లేదు. మాకు సరైన వేతనం మాకు ఇవ్వట్లేదు.
జీతాలు ఇవ్వట్లేదా?
చూస్తున్నారు కదా, మహాలక్ష్మి కంపెనీలో డ్రైవర్లు పడుతున్న ఇబ్బందులు, డ్రైవర్లు, బ్లాస్టింగ్ వాళ్ళు, ఇంకా మిగతా సెక్షన్ వాళ్ళంతా సరైన వీళ్ళకి వసతులు కల్పించట్లేదు ఈ కంపెనీ. కనీసం బ్లాస్టింగ్ వాళ్ళు వాళ్ళకి అంటిన కెమికల్ కడుక్కోవడానికి కూడా సబ్బులు ప్రొవైడ్ చేయట్లేదు. డస్ట్లోకి వెళ్తే పెద్దవాళ్ళు చెప్తారు బెల్లపుండలు తినమని డస్ట్ పోతుంది అని చెప్పి. అవి ఇంతకుముందు గతంలో ఇచ్చేవాళ్ళంట, అవి కూడా ఇవ్వటం బంద్ చేశారు. మంచినీళ్లు కూడా తాగడానికి మంచినీళ్ళు లేని పరిస్థితి ఉంది ఈ కంపెనీలో.
అన్నం తింటాను సెల్ఫ్ కూడా సరిగా
అన్నం భోజనం చేయడానికి కూడా సరైన వసతి లేదని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. సింగరేణి అధికారులు స్పందించి ఈ కంపెనీ మీద చర్యలు తీసుకొని ఈ కార్మికులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.